వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వైపు నుంచి మళ్ళీ మూడవసారి శాసనసభ సభ్యత్వం కోసం మీ బిడ్డ రాచమల్లునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. మీ అభిమానాన్ని, మీ ప్రేమను ముప్పై సంవత్సరాలుగా పొందుతూ ఉన్న నేను మూడవసారి ముచ్చటగా మీ చేత ఎన్నిక కావాలని చెప్పి ఈ నెల పదహైదు తారీఖున ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తూ ఉన్నా. రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర నుంచి ప్రారంభిస్తూ ఉన్నాం. అమ్మవారిశాలలో పూజ చేసి రామేశ్వరంలో శివపార్వతుల దగ్గర ప్రార్థన చేసి అక్కడి నుంచి పదహైదో తారీఖున ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్రతి ఓటరును హృదయపూర్వకంగా రెండు చేతులెత్తి నమస్కరించి వినయపూర్వకంగా అభ్యర్థిస్తా ఉన్నా. నా అభ్యర్థిత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఏకపక్షంగా నిర్ణయించిందో నా విజయాన్ని కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులు ఏ పక్క ఏకపక్షంగా నిర్ణయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తా ఉన్నా. మా పార్టీ జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేసినటువంటి, మా ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలతో పేదరికానికి అనుకూలంగా ప్రయాణం చేసిన ఈ ప్రభుత్వాన్ని ప్రజాప్రభుత్వంగా, పేదరికానికి అనుకూలమైన ప్రభుత్వంగా భావిస్తారని, నాకు ఓటేసి ఎమ్మెల్యేగా చేసిన తర్వాత మా పార్టీ అధికారంలోకి వచ్చిన మరువెంటనే గడిచిన ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన వైనాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నా. ఈ పట్టణాన్ని నీళ్ల సమస్యతో పీడిస్తూ ఉండే ఆ సమస్యను పరిష్కరించి రోజుకొక మారు ఈరోజు ప్రొద్దుటూరులో నీళ్లు ఇవ్వగలుగుతూ ఉన్నాం. పార్కులు అభివృద్ధి చేయగలిగినాం, రోడ్లు వేయగలిగినాం, కాలువలు నిర్మించగలిగినాం, కొత్త మార్కెట్ నిర్మిస్తూ ఉన్నాం, కొత్త బస్టాండ్ నిర్మిస్తూ ఉన్నాం, పిల్లల కాలేజీ వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ నిర్మిస్తూ ఉన్నాం, కాలువల ఆధునీకరణ చేస్తూ ఉన్నాం, కొత్త పైపు లైన్ నిర్మిస్తూ ఉన్నాం, రామేశ్వరం పెన్నా రివర్లో నూతన బ్రిడ్జి నిర్మిస్తూ ఉన్నాం. ఇట్లా అనేక రకాల సంక్షేమ పథకాలు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో, అంటే దాదాపుగా ఇళ్ల నిర్మాణాన్ని మొదలుకొని రోడ్లు, కాలువలు, పార్కుల దగ్గర నుంచి మొదలుకొని సంక్షేమ పథకాల వరకు అన్నీ మొదలుకుంటే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల సంక్షేమాన్ని, అభివృద్ధిని ఈ నియోజకవర్గానికి ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మా పార్టీ మేము అందించగలిగినాం. ఇంతమంది కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ, మండలాధ్యక్షులు ఉన్నారు, మండల ఉపాధ్యక్షులు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు.
వారి వారి వార్డుల్లో ప్రతి చోట డెబ్బై లక్షలకు, కోటి రూపాయలకు, రెండు కోట్ల రూపాయలకు రోడ్లు కానీ కాలువలు కానీ నిర్మించగలిగినారు. వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఉండే స్కూళ్లను నాడు నేడు మన బడి కింద లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయగలిగినాం. ఇవి కాకుండా కరోనా సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే ప్రొద్దుటూరుకు రక్షణగా నిలబడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టినటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త మీకోసం ప్రాణాలకు కూడా తెగించి మీ దగ్గరికి రాగలిగినాం. అనేక రకాల సేవా కార్యక్రమాలతో కరోనా కష్టకాలంలో మేము ఉండగలిగినాం. తెలుగుదేశం పార్టీ లేదు ప్రజలారా. ఈరోజు ఎవరైతే నాకు టికెట్ కావాలా, నాకు టికెట్ కావాలని చెప్పి పోటీ పడతా ఉన్నారో సురేష్ నాయుడు గారు కావచ్చు, వరదరాజరెడ్డి గారు కావచ్చు, లింగారెడ్డి గారు కావచ్చు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, ముక్తియారి గారు కావచ్చు, ఎవరైనా కానీ వీళ్ళల్లో ఎక్కడైనా కరోనా సమయంలో కనిపించినారంటే ముక్తార్ ఒకడే కనిపించినాడు, అరా కొద్దో గొప్ప. అతనే ఒకసారి రెండు సార్లు కూరగాయలైనా పంచగలిగినాడు, అది కూడా కాజావార్డులో. ఇంకా మిగతా ఎవ్వరే కానీ ఈ ఊర్లో కరోనా సమయంలో ఒక్క కేజీ కూరగాయలు పంచినది కానీ, ఒక్క రోజుకొచ్చి ఒక వ్యాక్సినేషన్ కానీ, ఒక్కరోజు ఒక కార్యక్రమంలో కానీ పాల్గొనే దాఖలాలు లేవు. అభివృద్ధిలో వాళ్ళు లేరు, సంక్షేమంలో వాళ్ళు లేరు, ఆపదలో వాళ్ళు లేరు, వ్యక్తిగతమైనటువంటి సహాయంలో వాళ్ళు లేరు. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత ఆరు నెలల ముందు మాత్రమే నాకు టికెట్ నాకు టికెట్ అని వచ్చిన వైనాన్ని ప్రజలు గుర్తించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజాసేవలో మీరున్నారు, ప్రజల హృదయాలలో మీరుండారు, ప్రజాసేవకు అర్హత కలిగి ఉండారు కాబట్టి నా టికెట్ తీసుకొని నా తరపున పోటీ చేయన్నా అని చెప్పి నన్ను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. రెండవసారి ప్రతిపక్షంలో ఉండి మీ పాత్రను సక్రమంగా పోషించి ప్రజా సమస్యల పట్ల మీరు స్పందించగలిగినారు. రెండవసారి కూడా నువ్వు పోటీ చేయడానికి అర్హత ఉందని చెప్పి నన్ను ఇడుపులపాయకు పిలిచి టికెట్ ఇచ్చినారు రెండవసారి. మూడవసారి నేను టికెట్ అడగలే. ఇప్పుడు కూడా సీఎం ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మనిషిని పంపించి మీ అభ్యర్థిత్వాన్ని ముఖ్యమంత్రి గారు ఖరారు చేసినారు. ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించి ఎన్నికల యొక్క యుద్ధం లేక సంసిద్ధం కావాలని చెప్పి నాకు ఆదేశాన్ని పంపించినారు మా నాయకులు. దయచేసి ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని, రాజకీయాలను కలుషితం చేయొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు పరాయి పార్టీల నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం, బెదిరింపు చేసే కార్యక్రమం, ఒత్తిడి చేసే కార్యక్రమం, ఇంకా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేసినారు మా వాళ్ళ మీద, మా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేసినారు. కానీ నేను నా మనుషుల యొక్క గౌరవం కోసం, నా మనుషుల యొక్క భద్రత కోసం, ఈ ప్రొద్దుటూరు రాజకీయాలు కలుషితం కాకుండా, హింసాత్మకంగా కాకుండా దానికోసం నేనే అన్ని సర్దుకొని గౌరవప్రదమైన ప్రయాణమే రాజకీయం చేస్తాను. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఈనాటితో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని మీ మనుషులతో మీరు సేవా కార్యక్రమాలు కానీ, మీ యొక్క నాయకులతో మీరు ప్రజల్లోకి పోయి మీ గొప్పతనాన్ని చెప్పుకొని, మీ జెండా గొప్పతనాన్ని చెప్పుకొని ఓటు అడిగితే బాగుంటుంది తప్ప పరాయి ఇంటికి వచ్చి మనుషులు తీసుకుపోయే ప్రయత్నం చేయొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేడైతే విజ్ఞప్తి, మరొకసారి పునరావృతమైతే దండన, దండన, మరొకసారి పునరావృతమైతే దండనే. నేడైతే విజ్ఞప్తి. సెలవు.